శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి ఖగోళంలో ఏర్పడుతోంది. ఇది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, ఏ రాశులకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి అనుకూల ఫలితాలు కలిగిస్తుందో, ఏ రాశులకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పదిహేడో తేదీ మంగళవారం అమావాస్య వచ్చింది. దీన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఇది మాఘ అమావాస్య. మాఘ అమావాస్య, భౌమ అమావాస్య రోజు ఖగోళంలో ఒక అద్భుతం జరుగుతోంది. అదే పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. పంచగ్రహ కూటమి అనేది చాలా శక్తివంతమైంది. అందులోనూ అది అమావాస్యతో కలిసి వచ్చింది. అంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ శక్తివంతమైనటువంటి పంచగ్రహ కూటమి ఇది. ఈ పంచగ్రహ కూటమిలో ప్రధానంగా రవి, బుధుడు, చంద్రుడు, శుక్రుడు, రాహు ఈ ఐదు గ్రహాలు కూడా కుంభరాశిలో పంచగ్రహ కూటమిలో కలుస్తున్నాయి. కాబట్టి ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం అమావాస్యతో కలిసి వచ్చిన రోజు ఖగోళంలో ఏర్పడుతున్నటువంటి ఈ పంచగ్రహ కూటమి ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి అష్టమంలో ఎనిమిదో స్థానంలో ఏర్పడుతుంది. అష్టమంలో ఏర్పడినటువంటి ఈ పంచగ్రహ కూటమిలో కర్కాటక రాశి వాళ్ళకి ఒక్క శుక్రగ్రహమే యోగిస్తోంది. మిగిలిన నాలుగు గ్రహాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి. అష్టమంలో ఎనిమిదో స్థానంలో ఉన్నటువంటి ఈ పంచగ్రహ కూటమిలో శుక్రుడు ఏ విధంగా యోగిస్తాడంటే వంశపారంపర్య ఆస్తులు కర్కాటక రాశి వాళ్ళకి కలిసి వచ్చేలాగా చేస్తాడు. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి అనూహ్యంగా తల్లిదండ్రుల నుంచి కానీ తాత ముత్తాతల నుంచి కానీ కర్కాటక రాశి వాళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అధిక ధనలాభం అనూహ్యంగా కలిసి వచ్చేలాగా చేస్తాడు. మీరు ఊహించిన దానికంటే పది రెట్లు ధనలాభం కలుగుతుంది, అది కూడా అనూహ్యంగా కలుగుతుంది. అంతేకాకుండా బంధుమిత్రులు మీకు సహకరిస్తారు, కొత్త పరిచయాలు పెరుగుతాయి. కొత్త పరిచయాల వల్ల కొత్త మిత్రులతో కలిసి మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. సాంఘికంగా పేరున్నటువంటి వ్యక్తుల పరిచయం కూడా మీకు అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమిలో ఎనిమిదో స్థానంలో శుక్రుడు కర్కాటక రాశి వాళ్ళకి ఈ రకమైన అనుకూల ఫలితాలు ఇస్తాడు. అయితే మిగతా గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. కూటమిలో రవి ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల జీర్ణశక్తి తగ్గే అవకాశం ఉంది. ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు, డైజెస్టివ్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇలాంటివి కర్కాటక రాశి వాళ్ళకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తీసుకునే ఆహారం పట్ల ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించాలి. వ్యాపారంలో ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటే కూటమిలో రవి ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి పార్ట్నర్స్తో గొడవలు అయ్యే అవకాశం ఉంది. పార్ట్నర్స్తో జాగ్రత్తగా వ్యవహరించండి. వాహనాలు నడిపేటప్పుడు కూడా మీరు పెంచుకున్న అతి నమ్మకమే మీకు హానికరం అవుతుంది కాబట్టి అతి నమ్మకం పక్కన పెట్టి జాగ్రత్తగా వాహనాలు నడపాలి. అప్పుడు కూటమిలో ఎనిమిదో ఇంట్లో రవి ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే పంచగ్రహ కూటమిలో బుధుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి ధనానికైతే లోటు ఉండదు, ధనలాభం ఉంటుంది. అలాగే సుఖ సంతోషాలకు కూడా లోటు ఉండదు. కానీ సమస్యల అకారణ భయము, ఆందోళన పెరుగుతాయి. కాబట్టి ధనానికి లోటు లేదు, సుఖ సంతోషాలకు లోటు లేదు. కాబట్టి అకారణ భయాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేయండి. మనోధైర్యంతో ముందడుగు వేస్తే కూటమిలో ఎనిమిదో ఇంట్లో బుధుడిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే మనసులో ఏదో తెలియని బెంగ, ఏ పని మీద ఆసక్తి లేకపోవటం, ఇలాంటివి కూడా ఈ పంచగ్రహ కూటమిలో ఎనిమిదో ఇంట్లో బుధుడి వల్ల కర్కాటక రాశి వాళ్ళకి ఏర్పడతాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే పంచగ్రహ కూటమిలో చంద్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల కర్కాటక రాశి వాళ్ళ కడుపులో మంట, ప్రేగులకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నరాల్లో శక్తి తగ్గి నరాల బలహీనత పెరిగే అవకాశం కూడా ఉంది. నిద్రలేమి సమస్య కూడా ఉంటుంది. కాబట్టి పంచగ్రహ కూటమి ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి కఠిన ఆరోగ్య నియమాలు పాటించండి, కఠిన నిద్రా సంబంధమైన నియమాలు పాటించండి. అప్పుడు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూటమిలో ఎనిమిదో ఇంట్లో చంద్రుడిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే పంచగ్రహ కూటమిలో రాహు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల శ్వాసకోశ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. అప్పుడప్పుడు సమాజంలో కూడా మీకు కొద్దిగా అగౌరవం పెరిగే సూచనలు ఉన్నాయి. వాటి నుంచి బయటపడటానికి కూడా క్రమశిక్షణతో కూడిన జీవితం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమిలో కేవలం ఒక్క గ్రహం శుక్రుడు మాత్రమే ఎనిమిదో ఇంట్లో యోగిస్తున్నాడు. మిగిలిన నాలుగు గ్రహాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి ఆ గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు అంటే గోధుమలు, పెసలు, బియ్యము, మినుములు వీటిని నానబెట్టి గోమాతకు తినిపించటం లేదా ఒకటింబావు కేజీ చప్పున బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా కూటమిలో ఈ నాలుగు గ్రహాలు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఖగోళంలో వందల సంవత్సరాలకు జరిగేటటువంటి పరమాద్భుతమైనటువంటి విషయం అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి. కాబట్టి ఫిబ్రవరి పదిహేడో తేదీ మంగళవారం అమావాస్య కలిసొచ్చింది. ఇది మాఘ అమావాస్య, మౌని అమావాస్య, భౌమ అమావాస్య. ఆ రోజు ఖగోళంలో పంచగ్రహ కూటమి ఏర్పడటం వల్ల ఈ పంచగ్రహ కూటమి కొన్ని రాసులకు అనుకూల ఫలితాలు ఇస్తుంది, కొన్ని రాసులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు కావాలన్నా, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవాలన్నా ఉగ్రదేవతలను ప్రధానంగా పూజించాలి. దానికి కారణం ఏంటంటే ఎక్కువ గ్రహాలను ఒకేసారి ప్రసన్నం చేసుకోవాలంటే ఉగ్రదేవతల ఆరాధన విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఉగ్రదేవతా స్వరూపమైనటువంటి దుర్గాదేవి, చండీ అమ్మవారు, మహిషాసుర మర్దిని, కాలభైరవుడు, లక్ష్మీ నరసింహస్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, వీరభద్రుడు, కాళికా అమ్మవారు, ఇలాంటి ఉగ్రదేవతల్ని ఎంత ఆరాధన చేస్తే అంతగా పంచగ్రహ కూటమి మీ రాశికి అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన శక్తివంతమైన పంచగ్రహ కూటమి పరిహారం ఏంటంటే నిమ్మకాయల దీపం పరిహారం. ఎందుకంటే భౌమ అమావాస్య మంగళవారంతో కూడిన అమావాస్య రోజు పంచగ్రహ కూటమి ఖగోళంలో ఏర్పడుతుంది. అందుకే ఖచ్చితంగా రాహుకాల నిమ్మ దీపాలు వెలిగించండి. మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్య ప్రాంతంలో మీకు దగ్గరలో అమ్మవారి ఆలయం ఉంటే దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని లేదా గ్రామ దేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, మైసమ్మ, ఏ గ్రామ దేవతలు ఉన్నా సరే అమ్మవారి శక్తి స్వరూపాలకు సంబంధించిన ఆలయాల్లో రాహుకాలంలో నిమ్మ దొప్పల్లో దీపాలు వెలిగించండి. రెండు నిమ్మకాయలు కోసి రసం పూర్తిగా పిండి దొప్పలు వెనక్కి తీస్తే నాలుగు దొప్పలు వస్తాయి. ఆ నాలుగు దొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో కుంభవత్తి పువ్వొత్తి వేసి దీపాలు వెలిగించండి. ఈ భౌమ అమావాస్య రోజు రాహుకాలంలో నిమ్మ దొప్పల్లో దీపాలు వెలిగిస్తే పంచగ్రహ కూటమి మీ రాశికి తప్పకుండా అనుకూల ఫలితాలు ఇస్తుంది, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోనైనా సరే ఈ నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకొని రాహుకాలంలో కానీ ఏ సమయంలోనైనా సరే ఆ కుంకుమ బొట్టు ధారణ చేయటం ద్వారా కూడా పంచగ్రహ కూటమి సంపూర్ణంగా అనుకూల ఫలితాలు ఇస్తుంది. అలాగే కాలభైరవుడికి అభిషేకం చేయించుకున్న, వీరభద్రుడికి శివాలయంలో అర్చన చేయించుకున్నా కూడా పంచగ్రహ కూటమి పూర్తిగా యోగించి వ్యతిరేక ఫలితాలు తొలగింపజేస్తుంది. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయండి, పరమాద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే భౌమ అమావాస్య మంగళవారంతో కూడిన అమావాస్య, మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రియము కాబట్టి పంచగ్రహ కూటమి పూర్తిగా యోగించాలన్నా, వ్యతిరేక ఫలితాలు పోవాలన్నా మీ రాశి ఏ రాశి అయినా సరే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. పంచముఖ ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి, అద్భుతంగా పంచగ్రహ కూటమి మీకు అనుకూల ఫలితాలు ఇస్తుంది. పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గరలో లేకపోతే ఏ ఆంజనేయ స్వామినైనా దర్శనం చేసుకుని ప్రదక్షిణలు చేయండి. ఆంజనేయ స్వామికి తమలపాకులతో అర్చన చేయించుకోండి, సింధూర సేవనం చేయండి. వీలైతే తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి విగ్రహం మెళ్ళో వేయండి, దానివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే వడమాలను ఆంజనేయ స్వామికి సమర్పించినా కూడా పంచగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. భౌమ అమావాస్య మంగళవారం, అధిపతి కుజుడు, కుజుడికి అధిష్టాన దైవం లక్ష్మీ నరసింహస్వామి. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం మంగళవారం లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాంటి మంగళవారం అమావాస్య రోజు పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి అర్చన గాని అభిషేకం గాని ఈ పంచగ్రహ కూటమి జరిగిన రోజు చేయించుకోండి.
దానివల్ల అద్భుతంగా పంచగ్రహ కూటమి వల్ల వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు వస్తాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని నువ్వుల నూనెతో నరసింహస్వామి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర వెలిగించుకోండి. అలాగే నరసింహస్వామి ఆలయంలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి, కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయండి, అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. కాళికా అమ్మవారి ఆలయ దర్శనం చేసి కాళికా అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించండి. పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు వస్తాయి. లేదా కాళికా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించండి, విశేషమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి అమావాస్యతో కూడిన ఈ పంచగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలని, ప్రకృతిలో అంతా అనుకూలంగా ఉండాలని, మీ రాశికి బాగుండాలని, మీ రాశికి వ్యతిరేక ఫలితాలు పోవాలని వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయండి. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం కూడా విశేషంగా మీకు శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. దాంతో పాటుగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కానీ, హనుమద్ ద్వాదశనామ స్తోత్రం కానీ, కాలభైరవ అష్టకం కానీ, దుర్గా కవచం కానీ, వీటిలో ఏదైనా చదివినా విన్నా కూడా విశేషంగా పంచగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. కాబట్టి చాలా అరుదైనటువంటి అమావాస్యతో కూడిన పంచగ్రహ కూటమి మౌని అమావాస్య, భౌమ అమావాస్య రోజు ఖగోళంలో కుంభరాశిలో ఏర్పడుతోంది. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకొని పంచగ్రహ కూటమి పూర్తిగా మీ రాశికి యోగించేలాగా చేసుకోండి. ఎప్పటికప్పుడు ఖగోళంలో గ్రహాల సంచారంలో మార్పు, దానివల్ల కలిగే ఫలితాలు, పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.